ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం చదవండి.
క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని
ఆ, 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 పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘం గాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకోవాలని.
వాక్యముతో ఉదక స్నానము చేత
జాగ్రత్తనండి, పాయింట్ చేయండి మాట. వాక్యము ఉతక స్నానం చేసి
దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తనను తాను.
దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఈ వచనంలో చాలా అద్భుతమైన విషయం ఉంది. సంఘాన్ని వాక్యం అని ఉతక స్నానం అంటే పరిశుద్ధపరిచేది వాక్యం. మచ్చ, ముడత, డాగు, కలంకం, మలిన్యం ఏమీ లేకుండా నిన్ను యోగ్యమైన వ్యక్తిగా నిలబెట్టి దేవుని వాక్యం. ఈరోజు దేవుని వాక్యం అంటలే, దేవుని వాక్యం అర్థం కావట్లే. అమ్మ అర్థమవుతుందా వాక్యం? తల్లులు వాక్యం అర్థమవుతుందా? మా వాక్యాన్ని గ్రహించగలుగుతున్నారా? వాక్యం అర్థం కాకపోతే పరలోకం నష్టపోతాం. నాకున్న బాధ అది. మీరు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోయిన తర్వాత మనందరం అక్కడ కలుసుకున్నాం అనుకోండి, సంతోషపడతాం. ఏ వాక్యం అయితే నువ్వు కడతదో ఆ వాక్యం నువ్వు త్రోసివేస్తే మాత్రం నష్టపోతావు. ఈరోజు సంఘం చాలా ప్రమాదంలో ఉందండి. ఎంత ప్రమాదంలో ఉందో ఒక చిన్న వీడియో క్లిప్ చూపిస్తా. హైదరాబాదులో అబద్ధ క్రీస్తు వెలిశాడు. మీకు స్క్రీన్లో కనబడుతుంది కదా, ఆమె చూపిస్తా, జాగ్రత్త చూడండి. అసలు ఏం భలే మాట్లాడుతుందండి.
అసలే కునుకను నిద్రపోను, కానీ హృదయంలో వేషధారణతో ఉన్న వాళ్ళని చూసి దుఃఖము. ఆ కాలంలోనూ కన్నీరు కార్చాను, భూమి మీదకి వచ్చాక కన్నీరు కార్చాను, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఇక ఏమి.
నీవును నేను ఏకమై ఉన్నలాగున ఇదిగో వీరిని కూడా మనతో ఏకము చేస్తున్నాను. మీరందరూ వచ్చి నా పాదములు ముట్టి.
I'm not, I'm not a woman. I am man. నేను మీకోసం తగ్గించుకున్నా. నేను మిమ్మల్ని సృష్టించినప్పుడు
నా మోహము చూసుకుంటే.
ఆమెను దాదాపు రెండు వందల మంది పెడుతున్నారు. హైదరాబాద్లో ఉంది ఈమె, అబద్ధ క్రీస్తు. ఈమె అంటది, అప్పుడు ఏడ్చాను ఇప్పుడు ఏడ్చాను, పద్ధత్వాన్ని ఏడిపిస్తున్నారు నన్ను అని భలే విచిత్రంగా మాట్లాడుతుంది ఆమె. అట్ట మాట్లాడుతూ ఉంటే కొంతమంది ఆమె కాడ మోకరించి ఏడుతున్నారు. అంటే సంఘం ఎంత దిగజారుతుందో ఒకసారి ఆలోచించండి. ఒక దైవజనుడిగా నాకున్న ఆక్రందన ఒకటే, మీరు వాక్యం నేర్చుకుంటే ఎక్కడ మోసగించబడరు. ఎవడు మోసం చేయలేడు, ఏమంతో నేను కూడా మోసం చేయలేను. ఎందుకో తెలుసా? దేవుని వాక్యం నీ అంతరంగానికి ఆడద్దంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అబద్ధ క్రీస్తు అండి. ఆ మాట్లాడే మాటలకి చాలామంది ప్రలోభించబడుతున్నారు. ఈ మధ్య కాలం ఈమె బయటకు వస్తుంది. సడన్గా ఒక వ్యక్తి ఈ ఈ వీడియో క్యాప్ చేసి వెంటనే పోస్ట్ చేసాడు. వెంటనే ఆమె మాటలు ఆమె విధానాలు చూసి అర్థమైపోయింది అబద్ధ క్రీస్తు. అంటే మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో సేవకులు కరువా, వాక్యం కరువు అంటారా? మరి ఎక్కడ జరుగుతుంది మైనస్ మిస్టేక్? ఎక్కడ జరుగుతుంది? ఎట్లా ప్రలోభించబడుతున్నారు విశ్వాసులు? కారణం ఒకటే, వాక్యం వినరు, వాక్యంతో పని లేదు. ఇంకొక స్వస్థత వరం గల దైవజనుడు అనుకోండి, ఆహా ఫిన్నీ గారు ఎప్పుడు ప్రార్థన చేస్తాడు, ఎప్పుడు నెత్తి మీద నూనె పోస్తాడు, ఎప్పుడు టచ్ అంటాడా, ఇది ఈ ఆలోచన తప్ప ఇంకొకటి ఉండదు. ఇక మీరు నా వైపు దృష్టి పెడితే మీరు ఏం కట్టబడతారు? మీకు కావాల్సిన పరలోకం. మాకు దేవుడిచ్చిన బాధ్యత దేవుని వాక్యాన్ని ఉన్నదుండక మీకు నేర్పడం. పౌలు గారు అంటాడు, ప్రయోజనకరమైనది ఏది దాచక అంటాడు. ఆమేన్. ప్రయోజనకరమైనది ఏది మేము దాచకుండా ఉన్నది ఉన్నట్టుగా ప్రకటిస్తే అది మీకు ప్రయోజనం. భలే ఆశ్చర్యం, ఈమె హైదరాబాద్లో ఉందండి. ఈమె it's not in other country. ఈమె పక్క దేశంలో లేదు. పక్క దేశంలో ఉంటే వాళ్ళు పెద్ద వేలన వేరే క్యాండిడేట్లు వాళ్ళు. మన ఆంధ్రప్రదేశ్లో వాక్యం తక్కువ, సంఘాలు తక్కువ. ఏ చర్చి చూసినా కూడా జనాలతో కిటకిటలాడుతూ ఉంటుంది. హైదరాబాద్ పోతే అసలు టాప్ మోస్ట్ చర్చెస్ అసలు బిజీ. సండే వస్తే నాలుగు సర్వీసులు, ఏ సర్వీసులో చూసినా కూడా జనాలు తగ్గరు. ఆంధ్ర నలుమూలలకు వెళ్ళిపోతుంటారు. సంతోషం, దేవుని సన్నిధికి వెళ్ళడం తప్పు కాదు, వెళ్ళాలి. కానీ బాధ ఏంటంటే ఏం నేర్చుకుంటున్నావు నువ్వు దేవుని దగ్గరికి వచ్చి?
ఇవి చివరి దినాలు, మోసగించబడే రోజులు ఇవి. అబద్ధ క్రీస్తులు వస్తారని ప్రభు చెప్పాడు. నా పేరట అనేకులు వస్తారని చెప్పాడు. ఆశ్చర్యం, నాకు బహు విడ్డూరం ఏంటి తెలుసా? మన ఆంధ్రాలో హైదరాబాద్ నడిబొడ్డున ఈ మహాతల్లి నేనే క్రీస్తుని ప్రకటిస్తుంది. ఈమె దగ్గర దగ్గర రెండు వందల మంది వెంబడెత్తున్నారు. వాళ్ళకి వాక్యం తెలుసు అంటారా? వాక్యం అర్థమైందంటారా? వాక్యాన్ని గ్రహిస్తున్నారు అసలు? చాలా విచిత్రం. దాదాపు అర్ధ గంట సేపు ఉంది ఈమె వీడియో క్లిప్. అది మొత్తం నేను పూర్తిగా విన్నాను, మొత్తం కంప్లీట్ ట్రాష్. అసలు భలే విచిత్రం. ఆమె కాడికి వెళ్ళి మోకాల మీద పడి ఏడుతున్న వాళ్ళని చూస్తే, అరే చర్చికి వెళ్ళి ఏం నేర్చుకున్నావు అబ్బాయి నువ్వు? దేవుని మందిరానికి వెళ్ళి ఏం నేర్చుకోగలిగావు? ఒక సంఘ కాపరిగా, ఒక దైవజనుడిగా నా ఆక్రందన ఏమి నేర్చుకుంటున్నావు నువ్వు? దేవుని వాక్యం చేత కట్టబడకపోతే సాతాను చేతిలో పట్టబడతావు నువ్వు. మోసగించబడుతున్నారు, భ్రమపరచబడుతున్నారు, అభ్యంతరపరచబడుతున్నారు. కారణం దేవుని వాక్యము ఎరగక, దేవుని వాక్యము తెలియక. ఒక దైవజనుడిగా నా మట్టుకు నేను మీకు ఏ వాక్యం చెప్పాలో దేవుని సన్నిధిలో పటిష్టంగా సిద్ధపడమే కాదు, మీకు ఎలా చెబితే అర్థమవుద్ది, ఎలా చెబితే మీరు గ్రహించగలరు, ఎలా చెబితే వాక్యాన్ని మనసు పెడతారు, ఈ ప్రయత్నం తప్ప నాకు ఒక ప్రయత్నం లేదు. దేవుని వాక్యం మీ హృదయాన్ని ఏలిందా? దేవుని వాక్యం మీ హృదయాన్ని పట్టుకుందని అంటాను, ఎవరు మిమ్మల్ని భ్రమపరచలేరు. ఈరోజు మనుషులు ఏమైపోయారు తెలుసా? మాకేం కావాలంటే జనాలు రావాలి, మాకు క్రౌడ్ రావాలి, కనుక ఏదో ఒక రీతిలో పబ్లిసిటీ అయిపోవాలి, పబ్లిసిటీ అయిపోవాలి, జనాలు రావాలి మా కాడికి. వచ్చే వాళ్ళకి ఏం తెలుసా? ఏదో ఒకటి జరగాలి నాకు. ఏంటి? ఏదో ఒకటి జరిగితే చాలు నాకు, దేవుడి దగ్గరికి వెళ్తే ఏదో ఒకటి జరగాలంతే. తంతే బూరెలు బుట్టలు పడాలి. ఎక్కడ తంతే ఎడపడాలా? బూరెలు బుట్టలు పడాలా? నిజం. ఎంత దారుణం అయ్యా అంటే, ఒక ఆయన అయితే కాలు ఎత్తి తొక్కుతున్నాడు ఒక ఆమెని హైదరాబాద్లోనే. ఆమె కడుపులో గడ్డ ఉందట, తొక్కుతున్నాడు, పొందుకు అద్భుతమని. ఎంత విచిత్రం అండి. దేవుని వాక్యం సంఘం గ్రహించగలుగుతుందా? నాకు ఇవన్నీ చూస్తున్నప్పుడు అర్థమైంది ఒకటే, దేవుని వాక్యం తెలియకే, ఎంతమంది ఉన్నారు కదా, నేనంట ఒకళ్ళు ఇద్దరు దేవుని వాక్యాన్ని కట్టుబడతారు, కానీ మిగతా వాళ్ళందరూ ఎట్ట తెలుసా? ఒక కోడి దెబ్బలోకి వెళ్ళి బాగా దొర్లుద్ది, బాగా పొర్లుద్ది, హాయిగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది, సమ్మగా ఉంటుంది. లెగ్గానే ఒక్క ఇదిలి పెట్టనగానే ఏమైపోద్ది? మొత్తం ఎడిదడిపోద్ది. అటువంటి వాళ్ళు ఉంటారు సంఘాలు. వీళ్ళకి వాక్యం వద్దమ్మా, నువ్వు ఇన్ని తిప్పలు పడ్డా మాకు సంబంధం లేదు పాస్టర్, మా గతి మాదే, మా నడక మాదే, మా తీరు మాదే, మా విధానం మాదే, మంచిది. కానీ ఒకటి బైబిల్ చెబుతుంది, విన్నా వినకపోయినా బాకా ఊదు. ఏస్కేల్తో అంటాడు దేవుడు, బాకా ఊదు. ప్రభా ఎవరంటలేదండి, ఎవరంటలే, వినకపోతే నీకెందుకు ఊదు, తర్వాత సంగతి తీర్పులోని కాళ్ళే వస్తారు. ఓదలేదా ఉత్తరవాది నువ్వే. అర్థమైందా? చెప్పలేదనుకో నేను లెక్క చెప్పాలి, చెప్పిన తర్వాత కూడా నువ్వు లెక్క లేకుండా తిరిగేవనుకో నీ లెక్క నువ్వు చూసుకోవడమే. ఉన్నదున్నట్టుగా చెప్పడం నా ధర్మం. నువ్వు నన్ను అభిమానించు, వ్యతిరేకించు, సందేహపడి ఇబ్బంది ఏమి లేదు. వాక్యాన్ని హత్తుకునే రీతిలోకి వస్తే నీ జీవితం కట్టబడుద్ది. ఆమేన్. ఎఫెసీ ఐదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు ప్రకారంగా సంఘం వాక్యము చేత ఉతక స్నానం చేయబడాలి. దేని ద్వారా? వాక్యం. దేవుని వాక్యం వల్ల కట్టేది. ఒక సేవకుడిగా ఇన్ని సంవత్సరాలు మీ ఎదురు చేస్తున్న పరిచయంలో నా భావం ఒకటే, దేవుని వాక్యము ద్వారా మీరు కట్టబడాలి. దేవుని వాక్యమే మిమ్మల్ని మిమ్మల్ని సంధించాలి. నేను మరలా చెబుతున్నాను, మా ప్రయోగాలు, మా ప్రయత్నాలు, మా తిప్పలు మా స్వలాభానికే, ఆ స్వలాభానికే. ఇవి మమ్మల్ని అభివృద్ధిలో తీసుకొస్తాయి కానీ మిమ్మల్ని క్రీస్తులో కట్టలేవు. మేము తగ్గాలి, ఆయన హెచ్చాలి. ఆమేన్. మేము తగ్గాలి, ఆయన హెచ్చాలి. అపోస్తుడైన బాప్టిజం చౌహాన్ అంటాడు, ఎప్పటికైనా నేను తగ్గాలి, ఆయన హెచ్చాలంతే. మేము తగ్గాలి, మేము డౌన్ అయిపోవాలి, ఆయన హెచ్చాలి. అందుకనే కొరింథీ రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో పౌలు అపోస్తులు చక్కని మాట చెప్తాడు.
అంధకారముల నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడు
అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాకని పలికిన దేవుడే
తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు
ఆ యేసు క్రీస్తు ద్వారా వెల్లడి పరచడానికి మా హృదయములో ప్రకాశించెను.
మా హృదయములలో ప్రకాశించెను. కనుక మేము మమ్మల్ని గూర్చి లేదు గాని
కనుక మేము మమ్మల్ని గురించి మేము ప్రకటించుకోవట్లేదు, కానీ క్రీస్తు యేసును గురించి, ఆయన ప్రభు అని, మమ్మును గురించి
క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమని
యేసు నిమిత్తం మేము మీ పరిచారకులమని ప్రకటిస్తున్నాము.
ప్రకటించుచున్నాము.
ఈ మాట మాకు ఖచ్చితంగా అర్థమైతే ఒకటే టార్గెట్, మేము తగ్గాలని హెచ్చాలి. మేమేం పెడతాం? పాస్టర్ చార్లెస్ విన్ని స్వస్థత, వివేచన, ప్రవచన వరములు కలిగిన దైవజనుడు. అంతేకాదు అరవై నాలుగు కృపావరాలు కలిగిన దైవజనుడు. ఎన్ని? అరవై నాలుగా? నాకు తొమ్మిది కృపావరాలే కనబడ్డాయి. అరవై నాలుగు ఆడు నువ్వు ఎత్తుకొచ్చావమ్మంటే ఎత్తుకొత్తాం అంతే. నీకు వాక్యం తెలియదుగా, నీకు వాక్యంతో పనే ఉంది. నేను నిన్ను ఆకర్షించాలి నా వైపు కనుక ఏదని పెడతా టైట్లో దైవజనుడు, ప్రవక్త, అపోస్తలుడు, అభిషక్తుడు. ప్రార్థించగా దెయ్యాలు పారిపోతున్నాయి, ప్రార్థించగా అద్భుతాలు జరుగుతున్నాయి, ప్రార్థించగా కృప ప్రజలను ఆవరిస్తుంది. అది అది ఫ్లోట్. కానీ ఈ వచనం అర్థమైతే మేము అంటాం, మేము మేము కాదు, యేసు ప్రభు, ఆయన ప్రభు, ఆయన వైపు తిరుగు, ఆయన వైపు తిరుగు అని చెప్పడమే కాదు, మేము ఆయనకి దాసులమంతే. Reverend, bishop, arch bishop, right reverend, wrong reverend ఈ మాకెందుకండి? దేనికి? సంబరాల రాంబాబు అమరానికి ఎక్కాడు అన్నట్టు ఏం మాకు అవసరమా? ఏం పిచ్చి పనులండి, బడాయి బచ్చ కూళ్ళకి తెచ్చాను పనులు మాకెందుకండి? కానీ మా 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 విషయం ఏంది? మీ నాడి పట్టుకోవాలి, మీ నాడి ప్రకారం మేము నడవాలి, నడిస్తే మేము గట్టినైపోతాం. ఇది వాక్యం ఎప్పుడు కూడా అంగీకరించదు. దీనికి వాక్యమే విరోధం. ఈ తీరుకి ఎవరు విరోధం అంటే దేవుని వాక్యం వ్యతిరేకం. దేవుని వాక్యం అంటే ఆయన దేవుడే, దేవుడు అంగీకరించిన విషయాలు ఇవి. బైబిల్ చెబుతుంది సంఘం వాక్యము చేత ఉతక స్నానం చేయబడాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.